నమస్కారం. పల్లీల చట్నీ ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా చేసుకోండి. కావలసిన వస్తువులు: పల్లీలు, వేయించుకున్న పల్లీలు, తురుముకున్న కొబ్బరి, 3 వెల్లుల్లి, 3 పచ్చిమిర్చి, 1 ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, ఆవాలు, పసుపు, చింతపండు. ఇవంతా మిక్సీలో వేసి ఫస్ట్ ఆ మిశ్రమాన్ని చూడండి మిక్సీలో వేయడం జరిగింది. మీకు కావలసినంత ఉప్పు వేసుకొని, అంటే కల్లుప్పు వేసుకోండి, ఆ గల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ నీళ్లు పోయకుండా మిక్సీ గ్రైండ్ చేయండి. ఆ తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఆ తర్వాత నీళ్లు పోసి గ్రైండ్ చేయండి, మిక్సీ వేయండి. చూడండి ఇలా వస్తుంది. మిక్సీ వేసిన తర్వాత ఇలా వస్తుంది. చూడండి ఎంత నైస్గా వస్తుందో. కొంచెం గరగర ఉండాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టి, ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి బాగా కాగనిచ్చి దానిలో ఆవాలు, శనగలు, మరిగిపోయింది, ఆవాలు శనగలు వేసి బ్రౌన్గా వచ్చేంత వరకు దాన్ని వేయించి, ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి గిల్లుకున్నది, అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఎండుమిర్చి, అదేవిధంగా వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత చూడండి ఎంత బాగా వేగిందో. దాన్ని స్టవ్ కట్టేసి ఆ స్టవ్లో చట్నీ వేసి తిరగబాత చేసుకోవాల్సిందే. ఎంతో రుచికరమైన పల్లీల చట్నీ రెడీ. మీరు చేసి చూడండి ఈరోజే. ఈ వీడియో మీకు నచ్చినుంటే subscribe చేసుకోండి, share చేయండి. Thank.